గొర్రె ఫోన్ చేసి అవులేయా సరే అల్లే అంది నేను అవలేలయ్యా అన్నాను పచ్చని ప్రకృతిలో చిచ్చిపడ్డాను కాకపోతే మేమేదో ఈరోజు ఒక గొప్ప ఆయన పుట్టినరోజు అని మేము చేసుకుంటుంటే ఏదో వాళ్ళ పుట్టినోళ్ళ గురించి ఏదో మెసేజ్ పెడుతున్నాడు ఎవరా గొప్ప ఆయన ఏ బీవీపీ వాళ్ళ పుట్టినరాజు అట్ల బిహార్ వాజ్పేయి వాజ్పేయి ఏమంటే ఒక యజ్ఞం వాజ్పేయి యజ్ఞం ఇది గొర్రె ఇది ప్రాబ్లం గెలమరి మరి ఫోన్ ఎత్తరు మెసేజ్ లేమో అవులేలయ్య సారీ అల్లూలయ్య అని పెట్టాడు ఇంక మనం అదే పేరు పెట్టుకుందాం మరి ఏం చేస్తాం పచ్చని ప్రకృతిలో ఉన్నాం ఈ ప్రకృతి ఏంటి మన భాగ్యనగర్ దగ్గర చూడండి ఒకసారి చెట్లు అవులేలయ్య పిరిగి గొర్రె నామకరణం అయిపోయింది ఎందుకు వచ్చింది అవులయ్య అని వచ్చింది రావట్లేదు రామా ఏట్రా నువ్వు అయ్యయ్యో ఫోన్ వేస్తారో సరే బాకీ బాకీ గొర్రెలు చూసేద్దామా బాకీ గొర్రెలు ఎలాగ పనిలో పని అయిపోతుంది వాడు మోజెస్ చేస్తున్నాడు వాడి గురించి మొన్న ఇంటర్వ్యూలో చెప్పాను వాళ్ళు ఉంచారో తీసారో తెలీదు మోజ్ ఎప్పటి నుంచి ఫోన్ చేస్తుంది నల్గొండ పిచ్చి గోర్రె కూడా ఫోన్ చేస్తుంది ఫస్ట్ మోజెస్ ఛాన్స్ ఇద్దామా పిచ్చుకొని ఛాన్స్ ఇద్దామా ఏడి మోజ్ ఏడి అడిగడిపోసి కళ్ళు ఎక్కువసార్లు సెల్ చేసేస్తుంటా సరే మోజస్కే ఇద్దాం ఛాన్స్ ఎందుకంటే పాపం ఎప్పటి నుంచో చేస్తున్నాడో వాట్సాప్ మాత్రం పెట్టాడు ఎలా మరి ఇప్పుడు మీ నాన్న పేరు ఏంటి అబ్బాయి వెంకటేష్ ఇప్పుడు మీ నాన్న కొడుకు నువ్వు అని చెప్పుకుంటున్నావు కదా ఎవిడెన్స్ అంటే కావచ్చు ఊళ్ళో వాళ్ళని చూపిస్తావు లేకపోతే మీ ఇంటికి తీసుకెళ్తాం అది కష్టం డిఎన్ఏ టెస్ట్ డిఎన్ఏ టెస్ట్ కూడా చేద్దాం ఇప్పుడు వీడేమో ఆడు ఈడికి పుట్టాడు అంటున్నాడు ఆడు ఈడికి పుట్టాడు అన్నాడు అది ఎవడికి పుట్టాడు ఎక్కడ రాసి ఉందన్న ఎవరికి పుట్టిన పెట్టరా ఎక్కి ఏడుతున్నావు అని చెప్పమంటే చెప్పడు ఫోన్ ఎత్తాడు ఎప్పుడో అర్ధరాత్రులు చేస్తాడు అది విశాఖపట్నం నుంచి రాజమండ్రి వచ్చేప్పుడు రైట్ ఇంకో గోర్రె ట్రై చేద్దాం హ్యాపీ బర్త్డే అని చెప్పేద్దాం అవును హ్యాపీ బర్త్డే టు అఖిల్ అఖిల్ అటల్ బహార్ వాజ్పేయి ఏమో చేస్తే థియేటర్ మన పుట్టినోళ్ళేగా ఎంత ప్రశాంతం చూడండి నన్ను ప్రకృతి ఆహా నారాయణ ఈ ఎండ గొర్రెలు పాప బిజీగా ఉండి ఉంటారు నాన్న ఇవాళ పా పుట్టినోడి పుట్టినరోజు కదా ఎవరిదే పుట్టనోడి పుట్టినరోజు బట్టలేని ఒక లేని తెలుగు వచ్చా అయితే ఓకే అయితే ఓకే అయినా మనం మొదలెట్టాం కాబట్టి ఒకళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని కోరిక అలా అప్పుడు ఎప్పుడో చేశారు గుంటూరు బాబు చేద్దాం ఇందాకే అది ఇలా పవర్ అయిపోయా చూడు గురువుగారు గురించి చెప్తాను రైట్ చెప్తా ఎట్లే అసలు ఒకటి స్విచ్ ఆఫ్ ఒకడేమో అసలు మొత్తానికి ఆఫ్ ఈ టైటస్ కాదు మన పుట్టినలే వాడు ఎవడో ఎంత కామెంట్లు పెట్టాడు ఫేస్బుక్లో మా నాన్న పేరు సుబ్బారావు అన్న నేను చెప్పాను సరే నాకు అర్థం కాదు కుక్క ఇప్పుడు నేను దొంగతనం అనుకో నేను కుక్కను కొట్టినట్టు కొట్టారు అనుకో అందులో ఉంది అందులో నీ త్యాగమే ఉంది నాకు అర్థం కాదు అక్కడ ఉండే గవర్నమెంట్కి వ్యతిరేకంగా వీడు మాట్లాడాడు కుక్కని కొట్టినట్టు కొట్టారు ఇద్దరు దొంగలతో సిలువేశారు అసలు ఏట్రా అది కాక ఇప్పుడు నిన్ను కొడుతుంటే మీ అన్నయ్య వస్తాడా రాడా రాలేదంటే ఏదో తేడా ఉంది అంతేగా మీ నాన్న వస్తాడా రాడా బలం లేకపోయినా వచ్చి బాబు బాబు అంటాడా లేదా అసలు ఈ కొడుతుంటే ఆడు రాలేదు తెలుసా ఎందుకు రాలేదు చెప్పు తెలుసా వీడు సీటు ఔరంగజేబులో ఆక్రమిద్దాం అనుకోడు ఔరంగజేబు ఏం చేశాడు మన రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా చెప్పాడు ఆడితోనే చెప్పాడు మళ్ళీ చిన్న బామారితోనే కొందరు ఉంటారు అని అది గ్రేట్ కదా పాత బస్తీలో కరెంటు బిల్లు కెక్కిస్తా ఉన్నాడు కక్కించినా కక్కించబోయినా తొడగొట్టాడు కదా కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత ఆడితో మనోడే మనవడే కొండ ఎవడైతే ఏంట్రా ధర్మం ముఖ్యం పేరు చివరి రెండు అక్షరాలు మూడు అక్షరాలు తోకుందా కాదు మాకు ధర్మాన్ని పట్టుకున్నాడు అంతా కావాలి సరే వాడేమో దిక్కుమాలను బట్టి రెండున్నర కోట్లు మళ్ళీ తబ్లికి జమాకిచ్చాడు అది నిషేధి సంస్థకి ఏం చేస్తాం ఈ ఫిక్స్డ్ బ్యాచ్ ఉండకూడదు ఫిక్స్డ్ బ్యాచ్ ఉండాలి సరే వాళ్ళ విషయం పక్కన వాడు పార్టీ అధ్యక్షుడు ఎవరు యహో పార్టీ అధ్యక్షుడు వాడు చెప్పాడు ఏం చెప్పాడు నేనే శాశ్వత అధ్యక్షుడిని పార్టీకి అని చెప్పాడు వీడి మధ్యలో వచ్చాడు నేనే అన్నాడు బండిపోతే లేదు అందుకని ఏర్పాట్లు చేసి ఆయన ఏం చేశాడు అది విషయం అదైందా అందుకే చూడు లాస్ట్లో సార్ ఇంక నేను ఫైట్ చేయలేను నన్ను మీరు దేవా ఎలా చేయడిచ్చిదివి అన్నాడు అదేందా అదే మనవడే అనుకుంటే ఏం చేస్తారు ప్రొటెక్ట్ చేస్తారు కదా ఆ కుక్కను కూడా కొట్టించడం ఏంటి ఊహించడం ఏంటి గాడి మీద ఊరేగించడం ఏంటి అర్థమవుతుందా అవుతుందా అర్థమవుతుందా వీళ్ళు టైట్లో ఉన్నట్టున్నారు టైటస్ గేడా అది పేరు టైటస్ ఈడు చూడు మనవడే వాసు గుంటూరు పాపి వాసు ఇవాళ్ళ పుట్టిన వాళ్ళు పుట్టినరోజు బా భర్త లేడా హడావిడిగా ఉండి ఉంటారు మనం ఆడ చేస్తున్నాడా లేదే ఇప్పుడు ఇవాళ ఓల్ని కసకసే నో డిస్కస్ ఆడి పేరు చెప్పి అంతా మేసేస్తున్నారు హరే కృష్ణ శ్రీనివాస్ గారు బాగున్నారా నాన్న ఎక్కడున్నారు అదేటి నాన్న నీ పేరు ఇక్కడ రాసి ఉంది ఎలా మర్చిపోతాం కరీంనగరే కదా మీది కరీంనగర్ జిల్లా కదా నాన్న అయ్యేటి మీరు ఇంకా గొరిలా ఉన్నారా మామూలుగా ఉన్నారా అడుగుదాం చేశాను ఏంటి ఇవాళ సెలబ్రేషను పాప మీరు బిజీగా ఉండంటారు హ్యాపీ బర్త్డే టు అటల్ బిహారి వాజ్పేయి నాన్న బై నాన్న Jentedarer og Jentedarer.